పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు స్తోత్రాలయ్యా. నీ ఘనమైన నామాన్ని బట్టి కోట్లాది వందనాలు, కోట్లాది కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాయినా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, నీ బిడ్డలందరితో కలిసి ఈ విధంగా నేను ఆరాధన చేయడానికి మీరు కృపనిచ్చింది వందనములైనా. ఇదిగో నా తండ్రి ప్రభా, ఎక్కడైతే నా నామం పేరట ఇద్దరు లేక ముగ్గురు ఏకీభిస్తారో వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చిన గొప్ప దేవానికి వందనలైనా. వచ్చిన ప్రతి తల్లిని బట్టి నీకు వందనలైనా, వచ్చిన ప్రతి ఒక్క తండ్రిని బట్టి నీకు వందనలైనా, వచ్చిన ప్రతి ఒక్క సహోదర సహోదరుల బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాయినా. అయా మా తండ్రి ప్రభా, ఇక మా తండ్రి ప్రభా, వీళ్ళు ఏవైతే అయా మా తండ్రి అవసరత వచ్చారో, ఏవైతే అక్కరకరతో వచ్చారో, ఏవైతే ఇరుకుతో వచ్చారో, ఏదైతే ఇబ్బందితో వచ్చారో మా తండ్రి, మాకైతే తెలియదు కానీ ప్రభా, నువ్వు సమస్తం ఎరిగిన దేవుడు నా తండ్రి. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకొని అయినా జరిగిన ఆరాధన అంతటి ద్వారా మీరు నిజంగా మహిమ పొందని నమ్ముతున్న తండ్రి.
కళ్ళు మూసుకోండి అందరూ.
పాడిన పాటల ద్వారా మీరు నిజంగా మహిమ పొందని నమ్ముతున్న తండ్రి.
ఆమేన్.
కూడిసిన ప్రతి బిడ్డ ద్వారా మీరు అయా మహిమ పొందని నమ్ముతున్న తండ్రి. ఇదిగో నా తండ్రి ప్రభా, అలాగే మా తండ్రి ఎవరైతే మా తండ్రి కుటుంబంలో మధ్య అయితే అయా సమస్యలతో ఉన్నారో, ఏదైతే ఇరుకులో ఉన్నారో, ఏదైతే చెప్పుకోలేని ఇబ్బందులో ఉన్నారో వారికి జ్ఞాపకం చేసుకొని అయినా ఇదిగో నా తండ్రి, ఎలాంటి సమస్య అయినా అయా మాతను తీర్చడానికి సమర్థుడని నమ్ముతున్న తండ్రి.
ఆమేన్.
మా చింత యావత్తు నీపై వేసిన తండ్రి, మా ప్రయాసం మొత్తం నీపై వేసిన తండ్రి, మా భారం మొత్తం నీపై వేసిన తండ్రి, నువ్వు సహాయం చేయడానికి సమర్థుడిని రూఢిగా నమ్ముతున్న తండ్రి. ప్రయాసపడి భారం వేసిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను విశ్రాంతి అనుగ్రహిస్తానని సెలవిచ్చే కదా నా తండ్రి. మేము నీ యొద్దకు వచ్చి ఉన్నాం తండ్రి. ఇదిగో నా తండ్రి, ఇప్పుడు నువ్వు సమస్తం చూస్తున్న దేవుడు నా తండ్రి.
కళ్ళు మూసుకోండి.
అయ్యా మా తండ్రి, మా దేవుడా, మా రక్షకుడా, మా దైవమా, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఇదిగో నా తండ్రి, ఏవైతే అయ్యా వచ్చిన ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకునైనా, వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ నిన్నారుగా దీవించినైనా, ఆశ్రయించినైనా, వచ్చిన వారికి వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకునైనా, వారి కుమారులు కుమార్తెలను, వారికి ఉన్న సంతానాన్ని కృపలో జ్ఞాపకం చేసుకుని, కుటుంబాలు జ్ఞాపకం చేసుకునైనా, వారి బంధువులను జ్ఞాపకం చేసుకుని ప్రతి బిడ్డ కూడా మా తండ్రి నీవే నిజమైన తెలుసుకోవాలయ్యా.
మీరు దీవించండి, ఆశ్రయించండి. మీకు అనారోగ్యం యేసు నామములో కొట్టివేయండి ప్రభువా. చిన్న బిడ్డల నుండి వృద్ధుల వరకు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం. మీరు ఆశ్రయించండి అయ్యా. నువ్వు నిజమైన దేవుడు అని నీ కొరకు వాళ్ళు బ్రతకాల తండ్రి.
అయ్యా మా తండ్రి, ప్రతి బిడ్డ కూడా నిన్ను సొంత రక్షణ అంగీకరించారు మా తండ్రి. ఇగో మా తండ్రి ప్రభా, మా మధ్యలోకి రండి నైనా, మా జీవితంలోకి రమ్మని ఆహ్వానించండి.
మనుషుల వైపు కాదయ్యా చూస్తే, నీ వైపు చూడాల తండ్రి. అయ్యా, నీ తట్టు నాయన వారు తిరుగుదురు కాక ప్రభువా.
అయ్యా ప్రతి బిడ్డ దర్శించండి అయినా, ప్రతి బిడ్డతో మాట్లాడమని కోరుతండి.
వారి తట్టు మీరు తిరగండి తండ్రి.
ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రతి తల్లితో మీరు మాట్లాడినైనా, అయా మా తండ్రి ఏ సమస్య అయినా ప్రభా, ఏ ఇబ్బంది అయినా ప్రభా, అయా యేసు నామమున తీర్చబడును గాక.
అయ్యా, మీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్క బిడ్డని మీరు ముట్టండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని హస్తంతో తాకు నాయన. ఆమేన్.
యేసునికి వందనైనా.
ఆ వృద్ధుల నుంచి చిన్న బిడ్డల వరకు తండ్రి మీరు ముట్టండి తండ్రి.
ఎలాగ మా తండ్రి ఇంకా ఏదైతే అనారోగ్యంతో ఉన్నారో, ఏదైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నారో, ఏవైతే అప్పుల బాధతో ఉన్నారో వారు జ్ఞాపకం చేసుకోనైనా, ఎలాంటి ఆర్థిక ఇబ్బంది యేసు నామములో తొలగిపోను గాక.
అయ్యా, మీకు వందనాలు నాయన. అయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. చెప్పుకోలేని సమస్యలు మీరు తీసివేయి తండ్రి.
ఇదిగో నా తండ్రి, ఎలాంటి అయా మా తండ్రి ఆర్థిక ఇబ్బంది యేసు నామములో వెళ్ళిపోయిన ఆజ్ఞాపిస్తుంది.
అయ్యా, అంతరంగం ఎరిగిన దేవా, మీకు వందనాలు.
అయ్యా ఎలాంటి అనారోగ్యమైన యేసు నామములో వెళ్ళిపోయిన ఆజ్ఞాపిస్తుంది.
అయ్యా, మనుషులు చెప్పుకుంటే ఏమనుకుంటారని ప్రభా, నీకు సమస్తం ఎరిగిన దేవుడు తండ్రి.
అయ్యా మా తండ్రి ప్రభా, ఎవరైతే మా తండ్రి ప్రభా కాళ్ళ నొప్పుల చేత బాధపడుతున్నారో, ఎవరైతే మోకాళ్ళ నొప్పుల చేత బాధపడుతున్నారో, ఎవరైతే కిడ్నీతో బాధపడుతున్నారో, సమస్య బాధపడుతున్నారో, ఎవరైతే మా తండ్రి ప్రభా ఇంకా ఎవరైతే మెడ నొప్పులు కానీ, ఎవరైతే హెడేక్తో బాధపడుతున్నారో, ఫీవర్తో బాధపడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకొని అయినా మమ్మల్ని బట్టి కాదని ప్రభా కేవలం నీ కృపలో జ్ఞాపకం చేసుకొని అయినా ప్రతి బిడ్డను దర్శించినైనా ప్రతి బిడ్డతో మాట్లాడమని కోరుతుంది తండ్రి.
అయ్యా, అయ్యా, మీకు వందనాలయ్యా. కట్టుకున్న వస్త్రాలు లేక ఆహారాన్ని బిడ్డలను ఆశ్రయించండి ప్రభా. యేసయ్యా, మీకు వందనాలు. అవును తండ్రి, అవును ప్రభా. బిడ్డల కాలం లేడి కాలంలో చేయి తండ్రి. పేరు పేరున దీవించండి, ఆశ్రయించండి తండ్రి. స్తోత్రం, స్తోత్రం. వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడయ్యా.
అయా ప్రతి బిడ్డను ముట్టునైనా స్వస్థపరిచి బాగు చేయమని కోరుతుంది తండ్రి.
అయ్యా, మరొక వారం ఇంతకన్నా ఇంకా గొప్పగా మీరు వాడుకోండి తండ్రి.
వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకునైనా వారి యొక్క అయా వారి చేతి పనులు దీవించినైనా వారి కష్టార్జితాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని కోరుతున్నాను తండ్రి.
అయ్యా, ఇంకా అనేకులు మీరు తీసుకురండి నాయన. యేసయ్యా, యేసయ్యా.
వారికి ఉన్న కుటుంబాల కృపలో జ్ఞాపకం చేసుకునైనా వారికి ఇచ్చిన చేతి పని జ్ఞాపకం చేసుకునైనా వారికి ఉండబడిన ఆ యొక్క పంట పొలాలను మీరు దీవించినైనా ఆశీర్వదించిన తండ్రి.
ఆమేన్, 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 ఆమేన్. అవును ప్రభా, అవును యేసయ్యా, అవును తండ్రి,
అయా పంట పొలాలు మీరు సమృద్ధిగా పంట పండించమని కోరుతుంది తండ్రి. అయా వారికి ఉన్న వాహనాలు జ్ఞాపకం చేసుకొని అయినా అయా మా తండ్రి ఎవరైతే ఇంకా మా తండ్రి నిస్సహాయ స్థితిలో ఉన్నారో, ఎవరైతే సమస్తం కోల్పోయి ఉన్నారో, ఎవరైతే ఈ లోకంలో అన్ని కోల్పోయిన స్థితిలో ఉన్న వారికి జ్ఞాపకం చేసుకొని అయినా తల్లి విడిచిన తండ్రి విడిచిన కడ వరకు నువ్వు విడువని ఎడబైన దేవుడు నా తండ్రి.
అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవును ప్రభా, అవును తండ్రి,
అయా మా తండ్రి ఈ లోకమంతా మా తండ్రి విక్రించినప్పటికీ కూడా మా తండ్రి నువ్వేమాత్రం కూడా నువ్వు దూరపరిచే దేవుడు కాదు నాయన.
అవును యేసయ్యా, అవును తండ్రి,
ఈ లోకము కొన్ని కొన్నిసార్లు గాయపరుస్తుండొచ్చు, ఈ లోకపు మాటల చేత కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పెడుతుండొచ్చు, మనుషులు కొన్ని కొన్నిసార్లు మాటల చేత శ్రమ పెడుతుండొచ్చు, బాధ పెడుతుండొచ్చు, శోధిస్తుండొచ్చు.
అవును ప్రభా, అవును ప్రభా. మనుషులు వదిలేస్తారని వదిలేసే దేవుడు కాదయ్యా. చేయి పట్టుకోండి ఆయన, బిడ్డలు నడిపించయ్యా. గురి యొద్దకే మీరు నడిపించు తండ్రి.
అయినా సరే నువ్వు అన్ని చూస్తున్న దేవుడు నా తండ్రి.
అయ్యా, నీ యొద్దకు నన్ను బిడ్డలు నడిపించేసయ్యా.
అయా బిడ్డ చింత యావత్తు నీపై వేసిన తండ్రి, బిడ్డ భారం అంతా నీపై వేసిన తండ్రి, బిడ్డల జ్ఞాపకం చేసుకొనైనా అయా తలలో జ్ఞాపకం చేసుకొనైనా వారికి మంచి ఆరోగ్యం దయచినైనా కుటుంబాలు దీవించినైనా వారికి ఉన్న యొక్క స్థలాలను, వారికి ఉన్న యొక్క వాహనాలను, వారికి ఉన్న సమస్త కాపుదల దయచేసి కోరుతుంది.
నీ సన్నిధికి నడిపించయ్యా. ప్రతిరోజు ప్రతి దినం నీ సన్నిధిలో గడుపుదురుగాక. ప్రతిరోజు ప్రతి దినం నీ సన్నిధిలో గడుపుదురుగాక. అయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. పేరు పేరున మీరు దీవించండి తండ్రి.
వచ్చిన ప్రతి బిడ్డను పేరు పైన జ్ఞాపకం చేసుకునైనా ముఖ్యంగా ఎవరైతే అయా మాతని అనారోగ్యంతో వచ్చే వారికి జ్ఞాపకం చేసుకొని అయినా, ఎవరైతే మా తండ్రి ప్రభా అయా ఏదైతే రోగంతో వచ్చారో మా తండ్రి, ఏదైతే వ్యాధితో వచ్చారో మా తండ్రి, వారు ఈ క్షణంలో ముట్టున్న తండ్రి నీవు కాచిన అమూల్య రక్తాన్ని కూడా ప్రోక్షించిన తండ్రి.
అయ్యా, అయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. అవును తండ్రి, అవును ప్రభా, అవును యేసయ్యా. అయ్యా, మీరు ముట్టండి తండ్రి, మీరు ముట్టండి అయ్యా. మీరు ముట్టుకుంటే క్షణంలో స్వస్థత తండ్రి. మీ హస్తం చెంగులో స్వస్థత అయ్యా. మీ హస్తం చెంగులో స్వస్థత తండ్రి.
ఎవరైతే మా తండ్రి ఇంకా మా తండ్రి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారో వారి జ్ఞాపకం చేస్తున్న తండ్రి.
విశ్వాసంతో నీ సన్నిధికి వచ్చారయ్యా బిడ్డలు తండ్రి.
ఎలాంటి నొప్పి అయినా, ఎలాంటి రోగమైనా, ఎలాంటి బాధ అయినా ప్రభా యేసు నామములో స్వస్థత కలుగును గాక.
అయ్యా, వారి సమస్యలు మీరు తీసివేయనైనా అనారోగ్యం కొట్టివేయి తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.
యేసునికి వందనైనా ప్రతి బిడ్డ దర్శించునైనా ప్రతి బిడ్డతో మాట్లాడమని కోరుతున్న తండ్రి. మా గొప్ప దేవానికి వందనైనా.
యేసయ్యా, యేసయ్యా, మహిమ మీకే, మహిమ మీకే, మహిమ మీకే,
ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రతి బిడ్డ దర్శనం కోరుకుంటూ, ప్రతి బిడ్డతో మాటను కోరుకుంటూ వచ్చిన ప్రతి కుటుంబాన్ని నిండారుగా దీవించి ఆశీర్వదించమని కోరుకుంటూ, నీ చిత్తమైతే ప్రభా పక్కన ఉన్న స్థలంలో మాత్రం ఒక చక్కని మందిరం నిర్మించడానికి మీరు మార్గాలు తెరునైనా, అందుకు కావాల్సిన పైకాన్ని సమకూర్చినా, అందుకు కావాల్సిన ద్వారాలు తెరమని కోరుతున్న తండ్రి.
మహిమ, మహిమ మీకే. అవునయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, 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 ఆమేన్.
అయా ప్రతి బిడ్డను మీరు అయా మా తండ్రి ప్రేరేపించిన తండ్రి.
అవును తండ్రి, అవును ప్రభా.
అయా ప్రతి బిడ్డ మీరు వాడుకున్న తండ్రి. అయా మా తండ్రి ప్రభా అయా ఇచ్చిన ప్రతి హస్తాన్ని దీవించమని కోరుతున్న తండ్రి.
అయ్యా, నీ ప్రేమను తండ్రి, అవును తండ్రి.
అనేకులు మాతో స్పాన్సర్ లేవనెత్తమని కోరుతున్న తండ్రి.
అయ్యా, మీరు నడిపించిన బిడ్డల ముందుకు నడిపించయ్యా.
అయా ఈ మధ్యాహ్న కాల సమయంలో మా తండ్రి అయా ప్రతి బిడ్డతో మాటను కోరుతండి.
యేసయ్యా, యేసయ్యా, అవును తండ్రి,
అయా స్థలంలో చేపడుతున్న ప్రతి ప్రార్థన నీకు అంగీకారం అవును గాక. అయా మా తండ్రి ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డ మీద దీవించి ఆశీర్వదించి మీరు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని నజరేయుడగు యేసునామమున ప్రార్థన చేసి అడిగి పొందుకొనుచున్నాం మా పరమ తండ్రి.
అవును ప్రభా, అవును యేసయ్యా, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తం సంపూర్ణ సమాధానం కలుగుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు.
వందనాలు.
మమ్మల్ని ప్రేమించి మీరందరూ వచ్చినందుకు మరొకసారి మీకు వందనాలు.
ఆమేన్.
మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ సహకారం ఉంటేనే ఏదైనా చేయగలం.
ఇంకా ఒక్కొక్కరు ఒక వారం తీసుకురండి అమ్మా.
మీ సపోర్ట్ ఉంటేనే ఏదైనా చేయగలం. ఒంటరిగా ఏం చేయలేం. ఒక మనిషి ఒంటరిగా ఏమి చేయలేరు. ఏదైనా సరే ఒక సహకారంతో, ఒక సపోర్ట్తో మాత్రమే చేయగలం. ఎందుకంటే ప్రభువుని నమ్ముకున్న మనందరం కూడా ఇదే విధంగా సహవాసం కలిగి సహకారంతో ఒకరి అవసరాలు ఒకరు తెలుసుకుంటూ ప్రార్థన అవసరం కూడా మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒకరి అవసరం, ఎందుకంటే పైకి చూడడానికి బాగానే ఉంటారు, కానీ ఆ తల్లి హృదయంలో ఏ సమస్య ఉందో ఎవరు గుర్తించలేరు. కనుక మన మనుషులు ఏం తీర్చలేం, కానీ దేవుడు తీర్చగలడు.
ఆమేన్.
మనకున్న సమస్యలు మనుషులు తీర్చలేకపోవచ్చు, కానీ దేవుడు తీరుస్తాడు.
ఆమేన్.
మనకున్న రోగం మనుషులు తగ్గించకపోవచ్చు, మనకున్న వ్యాధి బాధ దేవుడు ఖచ్చితంగా తీసేయగలుగుతాడు. మనుషులకు అసాధ్యం అనేది దేవునికి సమస్తం సాధ్యం. ఇప్పుడు ఒక కిడ్నీ బాగాలేదనుకుందాం, దాన్ని బాగు చేయడం దేవునికి ఎంత సింపుల్, ఎంత ఈజీ. ఒక డాక్టర్కు నాతో కాదని చెప్పొచ్చు, కానీ దేవుడు అలా చెప్పడు. ఎందుకంటే దేవునికి సమస్తం సాధ్యం. ఎందుకంటే మనల్ని తయారు చేసింది ఆయన కదా. కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ప్రార్థన అవసరం ఉందో, మీరు ప్రార్థన చేసుకోవట్లేదని కాదు, కానీ ప్రార్థన అవసరం తెలియజేయడం వల్ల ఏమైందంటే ఆ వ్యక్తి కోసం ఒక 10 మంది ప్రార్థన చేస్తారు. నువ్వు దేవుని దగ్గర అడుగుతూ ఉంటావు, కానీ నీ తరపున మేము కూడా అడుగుతాం కదా, అయ్యా ఈ బిడ్డ పరిస్థితి ఈ విధంగా ఉంది, లేదంటే ఈ తల్లి పరిస్థితి ఈ విధంగా ఉన్నది అని మేము కూడా ప్రార్థన చేస్తాం కదా. ఎందుకంటే మన మనుషులుగా మనం తెలుసుకోలేము. ఎందుకంటే మీరు చెప్తేనే మాకు అర్థమవుతుంది. కనుక దయచేసి, ఎందుకంటే మేము వారం అంతా ప్రార్థన చేస్తూ ఉంటాం. దయచేసి మేము కూడా ఇంకా వేరే వేరే సంఘాలకు వాళ్ళకు కూడా మీ పేర్లు రాసిస్తూ ఉంటాం, వారు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇట్లా మన కోసం ఎక్కడెక్కడో ప్రజలందరూ కూడా ప్రార్థన చేయడానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. దేవుడు మిమ్మల్ని అందరూ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.